సార్ చెప్పండి, ఇప్పుడైతే మరి తెలంగాణ రాష్ట్రం కోసం దీక్షా దివాస్ మొదలు అంటే ఆ దీక్షా దివాస్ మొదలుపెట్టి కూడా ఇప్పుడు 15 సంవత్సరాలు పూర్తి కావచ్చింది. ఈ 15 సంవత్సరాల ఉత్సవాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలిసిపోతుంది అందరికీ. మరి ఈ విషయంలో కేసీఆర్ గారి గురించి ఒక రెండు మాటలు ఏం చెప్తారు?
కేసీఆర్ దేవుడు, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రపంచానికి దేవుడు అనేది కేసీఆర్.
కేసీఆర్.
ఎందుకంటున్నా అంటే 10 ఏళ్ల పాలనలో రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇట్లా హామీలు ఇచ్చి చేసిన మనిషి కేసీఆర్.
మొత్తానికైతే మరి కేసీఆర్ గారి గురించి చెప్పారు. మరి brsparty తరఫు నుంచి కేసీఆర్ గారికి తన తోడుగా నిలబడి ఉద్యమం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా ఏం చెప్తారు?
అందరూ ఉద్యమం చేసిన వాళ్ళు ఏంటంటే అందరం మేము కేసీఆర్ని లైక్ చేస్తాము. ఆయన దేవుళ్ళు లాంటోడు మాకు. మాకు ఇంట్లో ఎట్లయితే దేవుళ్ళు ఉంటారో మాకు తెలంగాణ రాష్ట్రానికి దేవుడు ఎవరంటే కేసీఆర్ గారే అని చెప్తాం.
కేసీఆర్ గారు అని చెప్తారు. మరి ఇప్పుడు అధికారంలో brsparty లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అధికారంలో. కానీ ఇప్పుడు కొన్ని సంఘటనలు అయితే చాలా అంటే చాలా తెలంగాణలో జరుగుతున్నాయి, చూస్తున్నాం. లగచర్ల ఘటన కావచ్చు, అలాగే గుళ్ళ విధ్వంసాలు కావచ్చు. రీసెంట్గా చూసుకున్నట్లయితే హాస్టళ్లలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ ద్వారా కొన్ని సంఖ్యలలో అంటే ఇప్పుడు 40 మంది, 50 మంది, కొంతమంది అయితే కొన్ని చోట్ల చనిపోవడం కూడా జరిగింది, చూసాం కూడా కొన్ని సంఘటనలు. మరి అలాంటి ఫుడ్ పాయిజన్ కేసులు కూడా ఇప్పుడైతే చూస్తున్నాము. మరి ఇదంతా కూడా బీఆర్ఎస్ ఓడిపోయి వాళ్ళు పిచ్చి బట్టి చేస్తున్నారని కాంగ్రెస్ అంటుంది, వాళ్ళే సృష్టిస్తున్నారు ఇవన్నీ అంటున్నారు. మీరేం?
రేవంత్ రెడ్డికి తెలివి లేని ముఖ్యమంత్రి, ఓటుకు నోటు మొదటి ముఖ్యమంత్రి ఎవడంటే రేవంత్ రెడ్డి. అక్కడ ఉన్న నారా చంద్రబాబు నాయుడిని అడగాలి. A1 A2 Revanth Reddy కాబట్టి రేవంత్ రెడ్డికి తెలివి లేదు, ఆయన మంత్రి పోస్ట్ చేయలేడు, ఎమ్మెల్యే లేక చేయలేడు. కేసీఆర్ గారు సెంట్రల్ మినిస్టర్ చేసిండు, 2 సార్లు ఎంపీ అయిండు, 5 సార్లు ఎమ్మెల్యేలు అయిండు, ఆయనకు తెలియదా? 2014లో సీఎం, 2019లో సీఎం, 2 సార్లు సీఎం పోస్ట్ చేసిన వాళ్ళకి తెలియదా? ఆయనకి ఏముంది? ఏమని అంటే నా అల్లుడికి ఆడ ఒక కంపెనీ కట్టుకోనికి నాకు ల్యాండ్ కావాలి, లేకపోతే కూతురుకి విడాకులు ఇయ్యడానికి కూడా రెడీగా ఉన్నాడు ఆ అబ్బాయి కూడా.
అంటే సీఎం రేవంత్ రెడ్డి అల్లుడు కూతురికి విడాకులు ఇవ్వబోతున్నాడా?
ఇస్తాడు, చూడండి, నేను చెప్తున్నాం కదా, తెలుసుకోండి, మీకు కూడా తెలిసి ఉంటుంది. మీడియా వాళ్ళకి తెలియకుండా అయితే ఉండదు, మీడియా వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఏమి రైతు బంధు ఇయ్యడు, రైతు రుణమాఫీ ఇయ్యడు, ఏమిస్తాడు ఇంకా? రైతుల దగ్గర అన్నాడు, తులం బంగారం అన్నాడు. ఇప్పుడు 4 లక్షల పెళ్ళిళ్ళు అయినాయి, ఎవరికి తులం బంగారం వచ్చింది? 2500 అన్నాడు లేడీస్కి. ఏవి 2500 అంటే ఇప్పుడు ఆయన వచ్చి పోయిన నెల డిసెంబర్ 7వ తారీఖునో 9 7వ తారీఖు అనుకుంటా, మళ్ళీ 7వ తారీఖు వస్తుంది, డిసెంబర్ 7 వస్తుంది.
ఏం చేసిండు? ఏమైనా అంటే ఢిల్లీకి మూటలు పోవాలా, ఆయన సీఎం సీట్ని కాపాడుకోవాలా. అది
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అన్ని అప్పులు మిగిలబెట్టిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కూడా పూర్తి కాలేదు, ఇప్పుడే ఏం చేస్తాం? 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేకపోయింది, ఇప్పుడు ఒక సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందని బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు ఇలా మమ్మల్ని నెగిటివ్ చేస్తున్నారు అంటున్నారు?
నెగిటివ్ రైతులు చేస్తున్నారు. రైతులది ఆస్తులు తీసుకొని అలా ఎవరు ఎందుకు రెచ్చగొడతారు?
వాళ్ళని రెచ్చగొట్టేది బీఆర్ఎస్ అంటున్నారు.
మొన్న లేడీస్ ఈయనే ఇదే ఇక్కడ నేను నుంచున్న ప్లేస్లోనే ఎవరైతే లేడీస్ వచ్చిర్రో ఎస్టీ ఫ్యామిలీ కుటుంబానికి చెందిన కేటీఆర్ అన్న ఎక్కడన్నా కూర్చున్నారో వాళ్ళతోనే మాట్లాడు. అమ్మ మేము చేయించినామా అంటే వాళ్ళు కాదన్నారు. ఇంకా రేవంత్ రెడ్డి కళ్ళు తెలుసుకోలేడా? కళ్ళు లేవా లేకపోతే గుడ్డోడా? ఎవరు తిరుపతి రెడ్డి ఎవరు? ఆయన ఏంది, ఒక ఎమ్మెల్యేనా, ఒక ఎమ్మెల్సీనా? సర్పంచ్ కానోడు ఆడికి ఎస్కాట్లా ఎందుకు ఇవ్వాలి? ఎస్కాట్లు ఎందుకు ఇవ్వాలి అంటే మా అన్నానా రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నానా? మేము ఎప్పుడైనా చూసిరా మా 10 ఏళ్ళ పాలనలో ఎవరికైనా ఎస్కాట్లు వాళ్ళ భార్యలకైనా ఇప్పుడు మంత్రుల భార్యలకు ఎస్కాట్ ఉందా?
అంటే బీఆర్ఎస్ నుంచి వాళ్ళకి ప్రాణహాని ఉందా?
ఎవరికి
రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నకి, రేవంత్ రెడ్డికి కానీ.
ప్రాణహాని ఉన్నదంటే రైతులతోటే ఉంటుంది ప్రాణహాని, బీఆర్ఎస్ వాళ్ళతో కాదు, ప్రాణహాని రైతులతోటి ఉంది.
రైతులతో ఉంది. మరి ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజన్ అంతా కూడా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది బీఆర్ఎస్. ఎందుకంటే కాంగ్రెస్ని తప్పుదోవ పట్టించడానికి, జనాల దృష్టిలో కాంగ్రెస్ని బ్యాడ్ చేయడానికే మరి ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజన్ అనేది కూడా బీఆర్ఎస్ఏ తీసుకొస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మరి ఇంత ఆఘాతకానికి కూడా ఎందుకు మూట కట్టుకుంటున్నట్టు చెప్పండి?
మొత్తం రెసిడెన్షియల్ హాస్టల్ రేవంత్ రెడ్డికి తెలిసే ఎన్ని ఉన్నాయి? 1003 కాలేజీలు, 1003 ఉన్నాయి రెసిడెన్షియల్ హాస్టల్. 49 మంది చనిపోయారు. అవునా కాదా రేవంత్ రెడ్డికి తెలియాలి.
అంటే అదంతా కూడా ఇప్పుడు బీఆర్ఎస్ఏ క్రియేట్ చేస్తుంది హాస్టల్లో అంటున్నారు కదా.
బీఆర్ఎస్ ఎందుకు క్రియేట్ చేస్తుంది? మేమే చంపుకుంటామా పిల్లల్ని, విద్యార్థులను మేమే చంపుకుంటామా?
రాజకీయ కుట్ర అంటున్నారు.
రాజకీయ కుట్ర రేవంత్ రెడ్డి చేస్తాడు కానీ మేము చెయ్యం రాజకీయ కుట్ర. మేము ఎప్పుడు 10 ఏళ్ళల్లో ఎవరికి రాజకీయ కుట్ర చేయలే. వీళ్ళు లెక్క ఆయన అన్నీ చేస్తున్నాడు, డీలింగ్ చేస్తాడు, ల్యాండ్ గ్రాఫర్స్ చేస్తాడు, వాళ్ళ తమ్ముళ్ళు ల్యాండ్ గ్రాఫర్స్ ఉన్నాడు, బ్యాగులు మూటలు మోసుడు, ఎక్కడికి పోయినా ఆయన కార్లో కూడా మూటలే ఉంటున్నాయి.
ఆయన ఎట్లాంటి కుట్రలు చేస్తున్నారు?
ఎందుకు ఉండాలా మూటలు? బ్యాగ్ పెట్టుకోవాలా?
మీరు చూసిరా?
నేను లైవ్లో మా ఫ్రెండ్ is there, మా ఫ్రెండ్ రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంటాడు. నేను నైట్ కూడా నేను ఒక మీడియా మేడంతో కూడా చెప్పినా కూడా నా ఫ్రెండ్ ఉన్నాడు, మేము ఆడు కూడా అంటుండు, అరే ఏంద్రా నాయన ఇది కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంది అని అంటుండు.
అంటున్నారు.
అంటే ఏంది వాళ్ళకు కూడా అర్థమైపోయింది రేవంత్ రెడ్డి ఏం చేయడని.
అంటే బీఆర్ఎస్ ఏం మిగిలబెట్టుకోలేదంటారా?
ఏం మిగిలిన పెట్టుకోవాలి?
10 సంవత్సరాలు పాలనలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఏం మిగిలబెట్టలేదు ఏం కబ్జా చేయలేదా?
అందరికి మంచి పని చేసినాం. ఏం కబ్జా చేసినాం?
ఇప్పుడు ఏం కబ్జా చేసినాం అంటున్నారు కదా, ఒక
అందరికీ ఏం కబ్జా మేము ఇప్పటి వరకు ఏ కబ్జా చేయలే. ఏం కబ్జా చేసినామో ప్రూఫ్ చేయండి, మేము కూడా ప్రూఫ్ చేస్తాం.
అంటే ఇప్పుడు హైడ్రా అనేది కూడా బీఆర్ఎస్ నాయకులు కబ్జాలు చేసిన ఇండ్లు ఆ స్థలాలు కాబట్టే ఇప్పుడు మేము వెలికి తీస్తున్నామని కూడా రేవంత్ రెడ్డి చెప్పడం కూడా జరిగింది ప్రెస్ మీట్లో. అది కాదంటారా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు కదా, 10 మంది ఎమ్మెల్యేలు ఇంట్లో మనం పోదాం, మీడియా ఛానల్ పట్టుకొని మనమే పోదాం. దానం నాగేందర్ ఇంటి వెనకాల మోరి నాలా ఉండి వెనకాల ల్యాండ్ ఉన్నప్పుడు దాన్ని ఏం మాట్లాడలేరు ఎందుకు? అది క్లోజ్ అయిపోయిందా? ఇంకోటి ఎక్కడ చూసినా ఎమ్మెల్యేల ఫామ్ హౌస్లోనే ఎందుకు దాడి చేస్తలేడు? ఎందుకు? రేవంత్ రెడ్డి ఒకటి ఆడ నీ ఫార్మా కంపెనీ కట్టాలంటే రేవంత్ల బలిదానాలు చేసుకున్నావు. అక్కడ విద్య ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని ఎవరు మేము కావాలని బలిదానం చేయమనమా వెళ్ళి కొట్టిర్రు, వాళ్ళని చేసిర్రు. లాస్ట్కి మీడియా వాళ్ళు పోతే కూడా కొడంగల్కి పోతే మీడియా వాళ్ళ ఇద్దరి మీద దాడులు చేసి ఎందుకు అట్లా? ఇప్పుడు వాళ్ళే నిన్ను హైలైట్ చేస్తారు, మీడియానే హైలైట్ చేస్తారు. నువ్వు ఒక్కడివి బయట తిరుగు, నిన్ను ఎవడైనా గుర్తుపడతాడా? ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా అని నేను గుర్తుపడుతురేమో కానీ ఇంతకుముందు నువ్వు కనపడేవాడువా? హరీష్ అన్న వెనకాల తొంగి తొంగి చూసిన రోజులు లేవా? రేవంత్ రెడ్డి ఆ గుర్తు పెట్టుకో. ఏదున్నా నువ్వు రుణమాఫీ చేస్తా అన్నావు, ఏది రుణమాఫీ? ఇప్పటి వరకు ఏం రుణమాఫీ చేసినావు? హరీష్ అన్న రిజైన్ లెటర్ పట్టుకొని గన్ పార్క్ కాడికి వచ్చినప్పుడు నువ్వెందుకు రాలే? నేను స్ట్రేట్గా అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఎందుకు రాలే? మాకు తెలియదా రేవంత్ రెడ్డి ఎట్లా అంటాడో, హరీష్ అన్న ఎట్లా అంటాడో?
అంటే ఉద్యమము వాళ్ళు చేశారు, కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియమ్మనే, మా సోనియమ్మ ఇచ్చింది, మా కాంగ్రెసే ఇచ్చింది కాబట్టి ఈరోజు మా కాంగ్రెస్కే ఘనత దక్కాలి, కానీ బీఆర్ఎస్ ఏంటి మధ్యలో బీఆర్ఎస్ ఏం సాధించింది తెలంగాణలో అని కూడా అనడం జరిగింది.
బలిదేవత అన్నాడు టీడీపీ పీరియడ్లో, బలిదేవత అన్నాడు. ఇప్పుడు కొంగుకాడ ఎట్లా కూర్చున్నావు రేవంత్ రెడ్డి? మూటలు పోయినప్పుడే కదా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, చిట్టీలు వేసుకొని ముఖ్యమంత్రి అయినావు. చిన్నప్పుడు చిట్టీలు ఆట ఆడుతుండే, ఎవడు ముఖ్యమంత్రి, ఎవడు దొంగ, ఎవడు పోలీసులు అని ఆడుతుండే. ఇప్పుడు చిట్టీల ముఖ్యమంత్రి నువ్వు, అవునా కదా?
చిట్టీలు వేసుకొని గెలిచిండంట.
చిట్టీలో వేసుకుంటారు ఢిల్లీలో. మీకు ఆ రోజు కూడా తెలిసిపోయింది, బాక్సులు వేసి దాంట్లో ఒక పేరు తీసిర్రు ముఖ్యమంత్రి. అట్లాంటి ముఖ్యమంత్రి మేము చూడలే.
ఆ బాక్స్లలో వేసిన ఆ చిట్టీలలో అన్ని పేర్లలో కూడా రేవంత్ రెడ్డి పేరే ఉందంట.
రేవంత్ రెడ్డి పేరు వచ్చిందంటే మూటలు మంచిగా పోతే ఎవడి పేరైనా వస్తుంది. ఇప్పుడు ఢిల్లీకి ఎన్ని మూటలు పోతున్నాయి? 29 సార్లు అవసరమా ఢిల్లీకి పోవడు? నువ్వు ముఖ్యమంత్రివి, ఏమైనా ఉంటే ఫోన్లలో మాట్లాడుకోవాలా. ఇంకేమైనా అంటే కాల్ రికార్డింగ్ తీస్తా అంటే మేము ఎవరితోటి మాట్లాడినా, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకున్నా కాల్ రికార్డింగ్ తీస్తాడు. ఎందుకు ఇట్లా చేసుడు?
అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా మరి బీఆర్ఎస్ హస్తం ఉందని కూడా తేలడం జరిగింది. మరి చాలా మంది కూడా ఈ విషయంలో అంటే కొన్ని సమయాల్లో కూడా దుబ్బాక బై ఎలక్షన్లు కావచ్చు, మునుగోడు బై ఎలక్షన్లు కావచ్చు, అక్కడ కూడా మొత్తము డబ్బునంతా కూడా ట్రాప్ చేసి కూడా ఆపేసి తీయించింది, ఈ స్కామ్ చేసింది కూడా మరి బీఆర్ఎస్ అని కూడా తేలింది. దానికి
అది ప్రూఫ్ చేయండి అమ్మా, అది ప్రూఫ్ చేయండి, నేను అప్పుడు మాట్లాడతాను. ప్రూఫ్ ఒక్కటి, ప్రూఫ్నెస్ ఏమైనా ప్రూఫ్ ఉంటే మాట్లాడడానికి ఉంటుంది. ప్రూఫ్ లేనిది మనం ఏం మాట్లాడద్దు. కేటీఆర్ అన్న కూడా చెప్పిండు ఇది గేమ్, హైడ్రా వచ్చింది, హైడ్రా గేమ్ అయిపోయింది, కాల్ రికార్డింగ్ అన్నారు, గేమ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏముంది? రైతుల మీద
గుళ్ళ విధ్వంసాలు ఎవరి వల్ల జరుగుతున్నాయి అంటారు?
ఏది
గుళ్ళ విధ్వంసాలు ఎవరి వల్ల జరుగుతున్నాయి?
మొన్న సికింద్రాబాద్ అమ్మవారి గుడి అయింది, మీరున్నారు అక్కడ.
అవును, అవును.
అమ్మవారి గుడి అట్లా వలగొట్టినప్పుడు ఎవరు రాలేడు ఎందుకు? తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒక మంత్రి వెళ్ళి విజిట్ అయ్యిండు. కాంగ్రెస్ వాళ్ళు ఒక్క లైన్ వచ్చిరా? బీజేపీ దీపిక ఆమె ఒక్క ఆమె వచ్చింది. ఎవరైనా వచ్చిర్రా మళ్ళీ కాంగ్రెస్ నుండి? పొన్నం ప్రభాకర్ ఏం లేదు అది ఒట్టిగా అయింది అని మాట్లాడడం కరెక్టేనా? అక్కడ అసోసియేషన్ వాళ్ళని పిలిచి మేము ఏం చేయలేము, అది ఒక క్యాజువల్గా అయ్యింది అని అంటే దేవుడి దగ్గర రాజకీయం చేస్తారా? గుడికి పోతే రాజకీయమే, ఓడిపోతే రాజకీయమే.
అంటే ఈ గుళ్ళ మీద కూడా రాజకీయం చేస్తున్నారు అని చెప్పేసి, ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా కూటమిగా ఉండి ఇప్పుడు కుట్ర పన్నుతున్నారు కాంగ్రెస్ మీద, అందుకే గుళ్ళ విధ్వంసాలు జరుగుతున్నాయి, హిందుత్వం మీద దెబ్బతీస్తున్నారు అని అంటున్నారు.
అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది తెలుసా? దాంట్లో చీరలు ఉంటాయి. ఆర్ఎస్ అంటే ఏంది? రేవంత్ రెడ్డి, సంజయ్, ఎవరు వాళ్ళిద్దరు బ్రదర్స్. అదే నేను ఇంకేం చెప్పాను, శారీస్ ఉంటాయి, ఏం చేస్తాము? ఇష్టం ఉన్న శారీ తీసుకొని వెళ్ళాలి కొనుక్కొని. వీళ్ళు కొంటారు కాదు, అమ్ముతారు వీళ్ళు. కొన్ని రోజులైనాక తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల కలెక్టరేట్లు కట్టిన ప్రభుత్వం ఏది? బీఆర్ఎస్ఏ. అంత హైలైట్ చేసి, అంత రైతులకు అంత హైలైట్ చేస్తే ఈ దరిద్ర ముఖ్యమంత్రి వచ్చి చెడగొట్టేసి ఇంకేం చెప్పాలి?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.